అందరికీ ప్రైజ్ the lord. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఏంటంటే, యాకోబు పత్రిక 1వ అధ్యాయము 3వ వచనం, మీరు నానా విధములైన శోధనలలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి. ఇక్కడ మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనుడి అని చెప్తున్నాను అనమాట. అంటే మీరు నానా విధమైన శోధనలు వచ్చినప్పుడు బాధపడకూడదు. ఏందో నాకు ఈ శోధనలు, ఎందుకు ఈ శ్రమలు, ఎందుకు ఈ ఇబ్బందులు అని చెప్పేసి విసుక్కోకూడదు, ఇబ్బంది పడకూడదు, దేవుణ్ణి దూషించకూడదు, దేవుని పైన సనగకూడదు. నువ్వు అది మహా ఆనందమని ఎంచుకోవాలి. ఎందుకు ఎంచుకోవాలంటే, ఇప్పుడు నీకు శోధనలు వచ్చే కొద్దీ వచ్చే కొద్దీ ఏమవుతుందంటే నీలో దేవుడు కోరుకున్న ఆ పరిపక్వత అయితే వస్తుందన్నమాట. దేవుడు నిన్ను ఏ రూపంలో అయితే, అంటే ఆయన స్వరూపంలోకి మార్చుకోవాలంటే ఇలాంటి శోధనలన్నీ నీకు ఖచ్చితంగా అవసరం. ఆ శోధన లేకపోతే మనిషి ఏమవుతాడంటే సుఖానికి సంతోషానికి వీటికి అలవాటు పడతాడు. అప్పుడు దేవుని మాటలకు విలువ ఇవ్వడు, దేవునికి లోబడడు, దేవుని చిత్తానుసారంగా అడుగులు వేయడు. ఎంతసేపు శ్రమల వైపు చూడడు, కానీ ఎంతసేపు సుఖము సంతోషము వీటి వైపే చూస్తాడు, ఈ లోకం వైపే చూస్తాడు. కాబట్టి అందుకు దేవుడు చెప్తున్నాడు అనమాట. అందుకే ఇంకో విషయం ఏంటంటే, మీరు ఆ శోధనలు రావడం వల్ల ఆ శోధనల బట్టి దేవుణ్ణి మీరు పక్కన పెట్టేస్తారా, లేకపోతే ఇంకా దేవుని వెంటబడి ప్రభువా ఈ శోధనలు వస్తున్నాయి వీటిని జయించే శక్తిని అడుగుతారా, లేకపోతే ఈ శోధన లేకుండా తీసేయని అడుగుతారని దేవుడు కూడా పరీక్ష పెడతాడు. Praise the Lord. కాబట్టి శోధనలో మీరు పడినప్పుడు మీరు సంతోషించాలి. ఎందుకంటే ఈ శోధనలన్నీ అయిపోయిన తర్వాత, ఈ శోధనలన్నింటినీ జయించేసిన తర్వాత దేవుడు ఖచ్చితంగా నాకు గొప్ప ఆశీర్వాదాన్ని దాచిపెట్టాడు, అందుకే నాకు ఈ శోధనలు వస్తున్నాయి, అందుకే ఈ శోధనల్లో పడినాను నేను అని మీరు ఖచ్చితంగా సంతోషించాలి. Praise the Lord. చూడండి, మనిషికి శోధన రాకున్నంత వరకు మనిషి ప్రశాంతంగా ఉంటాడు, సంతోషంగా ఉంటాడు. దేవుడు అంటే ఎక్కడలేని భక్తి వచ్చేస్తుంది. దేవుడు అంటే చాలా ఇష్టం, మనసు నిండుగా అసలు దేవుడు అంటే అబ్బా దేవుడు ఎంత ప్రేమమయుడు అంటాం. అదే శోధన వచ్చినప్పుడు కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మన విశ్వాసం తగ్గుతుంది. ఏందో నాకే ఈ శోధనలు, అందరూ బాగున్నారు, నేను మాత్రం చూడు ఈ శోధనలతో నలిగిపోతున్నా, అసలు ఏంది నాకు ఈ పరిస్థితి అని కొంచెం కొంచెమే కొంచెం కొంచెమే దేవుణ్ణి సనగడం మొదలు పెడతాం. ఏంది ప్రభు అసలుకి కాదు, ఏంది నాకు ఈ శోధనలు, ఏంది నాకు ఈ పరిస్థితి, ఏంది వీటిని తీసేయి, వద్దు నాకు ఇవి తీసేయి అని దేవుని పైన సనుగుతాం, దేవుణ్ణి అంటాం. అందరూ అలా అంటారు నేను చెప్పను. శోధనలు వచ్చినా పర్లేదు, నాకు నా దేవుడే ఇంపార్టెంటు, నాకు నా దేవుడే కావాలి, ఎన్ని శోధనలు వచ్చినా పర్లేదు, ఆయన చిత్తమే నా జీవితం అనేవాళ్ళు ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే శోధనలకు భయపడరు. శోధనలు ఎక్కువ అయ్యే కొద్దీ కూడా దేవునితో అనుబంధాన్ని ఎక్కువ ఏర్పరచుకుంటారు. దేవుని దగ్గరికి వెళ్ళి కూర్చుంటారు. ప్రభువా మీకు స్తోత్రం, ఇదో పలానా శోధన వచ్చింది, ఈ శోధనను తీసేయి అని నేను అడగను, కానీ ఈ శోధనను ఎలా జయించాలో ఆ శక్తి నాకు ఇవ్వు, ఆ బలాన్ని నాకు ఇవ్వు, ఆ తెలివిని, జ్ఞానాన్ని, వివేకాన్ని నాకు ఇవ్వు అని అడుగుతారనమాట. Praise the Lord. కాబట్టి ఈ శోధనల వల్ల కూడా దేవుని విషయమై మన విశ్వాసం ఎలా ఉందని కూడా అర్థమవుతుంది. మన విశ్వాసం కూడా బయటపడుతుంది. మీకు తెలుసా, ఇలాంటి శోధనలు వచ్చినప్పుడే మన విశ్వాసం అన్నీ బయటపడతాయి. కాబట్టి దేవుడు మనల్ని పరీక్షిస్తాడు. ఎందుకు? పరీక్ష లేకపోతే నువ్వు అసలు పాస్ అవుతా ఫెయిల్ అవుతావు ఎలా తెలుస్తుంది? నువ్వు విశ్వాసంలో సరిగా ఉన్నావా లేకపోతే పడిపోతావా ఎలా తెలుస్తుంది? అందుకే దేవుడు కొన్ని పరిస్థితుల్ని అనుమతిస్తాడు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు బాధపడద్దండి, బలహీనపడద్దండి. అయ్యో నాకు ఈ శోధనలు అని చెప్పేసి వెనకబడద్దు, విశ్వాసంలో తగ్గిపోవద్దు, ధైర్యంగా ఉండు, సంతోషించు. నాకు శోధనలు వచ్చినాయి, అప్ప నాకు శోధనలు వచ్చినాయి అంటే ఖచ్చితంగా ఈ శోధనలు అయిపోతున్న వెంటనే దేవుడు ఖచ్చితంగా నాకు గొప్ప ఆశీర్వాదము ఇవ్వబోతున్నాడు. Praise the Lord అని మీరు సంతోషించాలి. అసలు మీకు శోధనలు రాకుండా, ఆ శోధనలు ఏమీ లేకుండా మాకు సంతోషంగా ఉండాలి, ఏ శోధనలు వద్దు, ప్రశాంతంగా ఉండాలి, సంతోషంగా హ్యాపీగా తినాలి, హ్యాపీగా తాగాలి, హ్యాపీగా పడుకోవాలి, వీలైతే హ్యాపీగా ప్రార్థన చేసుకోవాలి, ఇంతే. ఈ మాత్రం ఉన్నాయంటే మీకు ఆశీర్వాదాలు ఏమి ఉండవు. ఎందుకు అంటే ఆల్రెడీ మీరు హ్యాపీగానే ఉన్నారు కదా, మీకు ఆశీర్వాదాలు ఎందుకు? మాకు శ్రమలే వద్దు, మాకు సమస్యలే వద్దు, మాకు ఈ శోధనలే వద్దు అంటే ఇంకా మీకు ఆశీర్వాదాలు ఎందుకు వస్తాయి? ఎందుకు ఇస్తాడు దేవుడు అసలుకి? శోధన సహించేవాడు ధన్యుడు అన్నాడు దేవుడు. అంటే శోధన సహించేవాడు ధన్యుడు, శోధన సహించని వాడు ధన్యుడు కాదు. అందుకే మీరు ఇక్కడ దేవుడే చెప్తున్నారు ఏమంటే, మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు మీరు సంతోషించండి, అది మహా ఆనందమని ఎంచుకోండి. అంతేగాని ఈ ఏందో నాకు నా పరిస్థితి ఏందో, ఇది ఏందో, అసలు నాకే ఎందుకు ఈ పరిస్థితి అని బాధపడకూడదు, నిరాశపడకూడదు, అధైర్యపడకూడదు. ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, మీకు శోధనలు ఎక్కువ అవుతున్నాయంటే మీకు ఆశీర్వాదం, గొప్ప ఆశీర్వాదం దేవుడు దాచిపెట్టాడు అని అర్థం. Praise the Lord. దేవుడు మనిషి యొక్క ఘనతను ఆశిస్తాడు. అంటే దేవుని మనం ఎంత మహింపరుస్తున్నామో, దేవుణ్ణి మనము ఎంత ఘనంగా మనము ప్రార్థిస్తామో, ఆరాధిస్తామో, మహింపరుస్తామో, దేవుడు ఖచ్చితంగా మన ఘనతను కూడా ఆశిస్తాడు. అందుకే దేవుడు శోధనలు పెడతాడు. శోధనలు పెట్టి నా బిడ్డ గొప్ప స్థితిలో ఉండాలి, నా బిడ్డ గొప్ప ఆశీర్వాదం పొందుకోవాలి, నా బిడ్డ పరలోకంలో గొప్ప స్థితిలో ఉండాలి అని దేవుడు ఆశిస్తాడు. ఆయన కూడా ఆశ ఉందండి మన పైన. అందుకే కదా ప్రణాళిక వేసినాడు. ప్రణాళిక వేసి, ఇదో నీ పట్ల ఈ ప్రణాళిక ఉంది, ఈ ప్రణాళికను బట్టి నువ్వు నడుచుకున్నావంటే, నువ్వు ఇట్లా చేసినావంటే నీకు మంచి గొప్ప స్థితి ఉంది, పరలోకంలో మంచి స్థానం ఉంది, కాబట్టి ఇట్లా నడుచుకోనాన్న అని చెప్పేసి దేవుడు చెప్తాడు. కానీ మనకేమరంటే ఎంతసేపు ఈ శోధనలొద్దు, ఈ శ్రమలొద్దు, ఇబ్బందులొద్దు, ఇరుకులొద్దు, ఇవే మాకొద్దు, మేము ప్రశాంతమైన జీవితం కోరుకుంటున్నాం, మాకు అది కావాలి, మాకు అది ఇచ్చే. మనుషులు కోరుకునే వాటిలో ఈ లోకానుసారమైనవే ఎక్కువ ఉంటాయి.
దేవునికి వ్యతిరేకం కలిగించేటివి ఎక్కువ ఉంటాయి. అదే ప్రభువా, నీ చిత్తమైనది ఏదుందో నాకు అది దయచేయని అడగాలి మనమైతే. దేవుడు మనిషిని సృష్టించకముందే మనిషికి ఏ అవసరాలు ఉన్నాయో అన్నీ కూడా సృష్టించి దాని తర్వాత మనిషిని చేస్తున్నాడు. ఇంకోటి ఏంటంటే, ఏది మంచిదో ఏది చెడ్డదో మనకు తెలియదు పూర్తిగా, కానీ దేవునికి తెలుసు. అందుకే ఆ సమయం వచ్చినప్పుడు దేవుడే అన్నీ మనకు ఇస్తాడు. కాబట్టి శోధనలు వచ్చినప్పుడు దేవుని పైన సనగద్దండి. శోధనలు వచ్చినప్పుడు దేవుని పైన విసుక్కోద్దండి. శోధనలు వచ్చినప్పుడు ప్రార్థన చేయడం పక్కన పెట్టకండి. శోధనలు వచ్చినప్పుడు దేవుని విషయంలో ఏంటి మాకు ఈ బాధ అని అనద్దు. శోధనలు వచ్చినప్పుడు ప్రభా మీ కృతజ్ఞతలయ్యా, ఈ శోధనలు మాకు రప్పించినందుకు స్తోత్రములు స్వామి. ఈ శోధనను బట్టి కూడా మీకే కృతజ్ఞతలు అయ్యా. ఈ శోధనలు తీసే నేను అడగను, కానీ ఈ శోధన ఎలా జయించాలి, ఆ తెలివినివ్వండి, జ్ఞానాన్ని ఇవ్వండి, ఆ శక్తిని బలాన్ని మాకు అనుగ్రహించండి తండ్రి. మీ చిత్తమైతే ఈ శోధనలు మేము అనుభవించడానికి కూడా మేము సంతోషంగా ఒప్పుకుంటున్నాము స్వామి అని ఆయన పాదాలు పట్టుకోవాలన్నమాట. Praise the Lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ, మహోన్నతుడ, సర్వాధికారి, మీకు స్తోత్రములు తండ్రి. సర్వ సృష్టికర్త, ఘనమైన దేవా, మీకు వందనాలు, లెక్కలేని కోట్లాది స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయంలో శోధన సహించువాడు ధన్యుడు. కాబట్టి నాయన ప్రభా, నానా విధమైన శోధనలో మేము పడిపోయినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకోండి అని మీరు మీ లేఖనం ద్వారా మాట్లాడినారు. కాబట్టి శోధన సహించేవాడు ధన్యుడు అంటున్నారు. కాబట్టి ఆ శోధనలు సహించేవారుగా మేము ఉండటానికి మాకు సహాయం చేయండి. ఆ శోధనలు ఎలా జయించాలో నాయన ప్రభా, ఆ తెలివిని, జ్ఞానాన్ని, వివేకాన్ని నాకు మాకు అందరికీ దయచేయండి. ఆ శక్తిని ఇవ్వండి, బలాన్ని ఇవ్వండి నాయన ప్రభా. ఆ శోధనలో నాయన ప్రభా మా నమ్మకత్వం బయటపడుతుంది. ఆ శోధనలో మేము మిమ్మల్ని ఎంత నమ్ముచున్నామో, ఎంత విశ్వసిస్తున్నామో, ఎంత విశ్వాసంతో ఉన్నామో తెలుస్తుంది. ఆ శోధనలు నాయన ప్రభా మాలో ఓర్పుని, సహనాన్ని పుట్టిస్తాయి. కాబట్టి తండ్రి, మమ్మల్ని మీ ఇష్టానుసారమైన బిడ్డలుగా, పరిపూర్ణులుగా మారుస్తాయి. కాబట్టి తండ్రి, ఆ శోధనలన్నీ జయించే శక్తినివ్వండి, భరించే ఓపికను, సహనాన్ని మాకు దయచేయమని అడుగుచున్నాం. మీకు స్తోత్రములు నాయన. ఈ శోధనలను బట్టి నాయన ప్రభా మేమెవ్వరూ కూడా నాయన ప్రభా మీ పైన విసుక్కోకూడదు. మిమ్మల్ని దేవా నాయన ప్రభా తోలనాడకూడదు. మిమ్మల్ని నాయన ప్రభా మేము మా ఇష్టానుసారంగా మాట్లాడకూడదు. ఎందుకు ప్రభా మాకు ఈ శోధనలు అన్నట్టు మేము అడగకూడదు. కాబట్టి సహాయం చేయమని, మేము ఇంకా విశ్వాసంలో బలపడడానికి సహాయం చేయమని, ఇంకా మీ పైన శోధనలు ఎక్కువయ్యే కొద్దీ, అధికమయ్యే కొద్దీ కూడా మీ పైన ఆనుకోవడానికి నాకు సహాయం, మా అందరికీ సహాయం చేయమని, కృప చూపెట్టమని తండ్రి. ఎంతోమంది శోధనల విషయమై మిమ్మల్ని దూషిస్తూ పక్కన పెడుతూ ఏందో మాకు ఈ పరిస్థితి అనేవారు ఉంటే వారిని జ్ఞాపకం చేసుకొని వారిని కూడా సరిచేయండి. వారితో కూడా మాట్లాడండి ఈ వాక్యముల ద్వారా అయినా వారందరూ కూడా సరిచేయబడి, అయ్యో నేను తప్పు చేస్తున్నాను, ఇలా చేయకూడదు, దేవుడు ఖచ్చితంగా నా మీద ఆయన పెద్ద ప్రణాళిక ఉంది కాబట్టి, నా కొరకు ఆయన గొప్ప ఆశీర్వాదం దాచుంచాడు కాబట్టి నాకు ఈ శోధనలో అనుమతించాడు కాబట్టి నేను ఇంక ఇలా చేయకూడదని వారు మారు మనసు పొంది మీ వద్దకు వచ్చి నాయన ప్రభా మిమ్మల్ని హత్తుకున్నట్లు సహాయం చేయమని, కృప చూపమని, కార్యం చేయమని, క్షేమాన్ని ఇవ్వమని మీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ మరొకసారి ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే చూస్తున్నారో, ఎంతమంది అయితే షేర్ చేస్తున్నారో ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించమని, ఆశీర్వదించమని, సహాయం అందించమని, కృప చూపెట్టమని నజరేయుడైన యేసయ్య అతి పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి మహింపరిచి ఈ ప్రార్థన సమస్తము మీ పాదాల చెంతబెట్టి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.